చిట్టీల పేరుతో మోసం చేసిన వ్యక్తికి ఏడాది జైలు శిక్ష విధించారు. ఈ మేరకు special mobile court judge Soundarya తీర్పు వెలువరించారు. చిట్టీల పేరుతో మోసం చేసిన వ్యక్తికి జైలు శిక్ష విధించిన వివరాలను నల్గొండ రూరల్ ఎస్ఐ సైదాబాబు మీడియాకు వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం నల్గొండ మండలం మర్రిగూడ గ్రామానికి చెందిన పుట్ట యాదయ్య వెంకటరమణ చిట్స్ పేరుతో చుట్టుపక్కల గ్రామాలకు చెందిన సుమారు ఐదు వందల మంది నుండి సుమారు నాలుగు నుండి ఐదు కోట్ల రూపాయల వరకు వసూలు చేశాడు. చిట్టి డబ్బులు చెల్లించకుండా ఇల్లు వదిలి పారిపోయాడు. దీంతో మర్రిగూడ గ్రామానికి చెందిన గుమ్ముల శేఖర్రెడ్డి ఫిర్యాదు మేరకు అప్పటి నల్గొండ రూరల్ ఎస్ఐ మోతీరాం, సీఐ ఆనంద్ కిషోర్లు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి సరైన సాక్ష్యాధారాలతో కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. దీనిపై పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాధురి వాదనలతో ఏకీభవించిన special mobile court judge Soundarya నిందితుడిని దోషిగా నిర్ధారించి సంవత్సరం జైలు శిక్షతో పాటు పదివేల రూపాయల జరిమానా విధించారు. నిందితుడికి శిక్ష పడే విధంగా దర్యాప్తు జరిపిన investigation officer Motiram, C I Anand Kishore, ప్రస్తుత నల్గొండ రూరల్ ఎస్ఐ సైదాబాబు, సీడీఓ నవీన్ కుమార్లను జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్, నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డిలు అభినందించారు.